మా కల్లా వానలు ఈదరగాళ్ళు ఎక్కువైపోయాయండి. మనకు ఒక చెట్టుకు మామిడికాయలు ఎక్కువ కాస్తాయి, మిగతా చెట్లకు పూత పడిపోయింది.
రెండు రాలిపోయినాయిలే.
ఈరోజు ఆ చెట్టుకు మొత్తం కాయలు పీకేస్తున్నాం. ఎందుకంటే వాన వచ్చింది కదా, ఇంకా మొత్తం అన్ని రాలిపోతున్నాయి, అవి వేస్ట్ అవుతున్నాయి. అందుకే నీట్గా అన్ని తీసేస్తున్నాం.
గిరి ఉంది, గిరి.
మనకు చాలా మటుకు కాయలు చెట్లకే మా అయిపోయినాయి. రోజు రెండు మూడు తింటున్నాం. ఈసారి మొత్తం ఒక కేజీ కాయలు వచ్చాయి. ఇది ఒక చెట్టు కాయలు మాత్రమే. మనకి ఇంకా మిగతా చెట్లు ఉన్నాయి కానీ మనకు వడివడి పెట్టామని నీళ్ళు తక్కువైనా ఈ చెట్లకి నీళ్ళు పెట్టలేదు, అందుకే పూత నిలబడలేదు. ఈసారి మాత్రం నీట్గా ప్లాన్ చేసుకోండాం అన్ని చెట్లు కాపు రావాలని. మనకు నలభై చెట్లు ఉన్నాయి, ఒక రకమైన చెట్లే. ఇది ఒక చెట్టే పెద్దది, మిగతా అన్ని చెట్లన్నీ నీళ్ళు గట్టగా అట్లా ఇట్లా చనిపోయాయి, కొన్ని ఎనుములు దొక్కేసి అలాగా.
మనం కాసిన ఒక చెట్టు అయినా పర్వాలేదు, ఏడు పైన కాసినాయి కాయలు, మంది మంచి సైజు వచ్చాయి. మనకి ఇలాంటి వీడియో మన ఛానల్ చాలా ఉన్నాయండి. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ రకం కాయలు అంటే ఇస్తాముందో కామెంట్ చేయండి.